పెద్దరవాణి మండలం వద్దే వద్దు. పెద్దరవాణి మండలం మాకు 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 వద్దే వద్దు. ఆదోని మండలం ముద్దు. ఆదోని మండలమే మాకు ముద్దు. ఆదోని మండలమే మాకు ముద్దు. వ్యతిరేకించండి పెద్దరవాణి మండలంలో గణేకల్లు విలీనం చేయడాన్ని. వ్యతిరేకిద్దాం పెద్దరవాణి మండలంలో గణేకల్లు విలీనాన్ని. పెద్దరవాణి మండలం మాకు వద్దే వద్దు. పెద్దరవాణి మండలం మాకు వద్దే వద్దు.
వర్ధిల్లాలి గణేకల్ గ్రామ ప్రజల ఐక్యత. వర్ధిల్లాలి గణేకల్ గ్రామ ప్రజల ఐక్యత. వ్యతిరేకించండి పెద్దాడ మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేయడాన్ని. వ్యతిరేకించండి పెద్దాడ మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేయడాన్ని. పోరాటం ఆదోని మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేసేంత వరకు. పోరాటం ఆదోని మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేసేంత వరకు. పోరాటం ఆదోని మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేసేంత వరకు చేయడాన్ని. పోరాటం ఆదోని మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేసేంత వరకు. పోరాటం ఆదోని మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేయడాన్ని. వర్ధిల్లాలి గణేకల్ గ్రామ ప్రజల ఐక్యత. గణేకల్ గ్రామ ప్రజల ఐక్యత. గణేకల్ గ్రామ ప్రజల ఐక్యత. విలీనం చేయడాన్ని. చేసేంత వరకు. పోరాటం ఆదోని మండలంలో గణేకల్ గ్రామాన్ని విలీనం చేసేంత వరకు. కార్యక్రమం చేయడంలో ముఖ్య ఉద్దేశం ఇందాకే గ్రామ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే దూరమైన దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెద్దరాం గ్రామంలో మన గణేకల్ గ్రామాన్ని విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి దగ్గర ఉన్నటువంటి ఆదోని మండలంలో విలీనం చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి పెద్దరాం మండలంలో విలీనం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈరోజు మనకు ఒక్కరికే సమస్య కాదు, మన తరతరాలు కూడా అదే విధంగా సమస్య ఉంటుంది. మన పిల్లలకు కూడా పెద్ద ఇబ్బందులు అవుతాయి. ఈరోజు ఏ పని చేసుకోవాలని చెప్పి అనుకున్నా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈరోజు ఉంటుంది. ఎందుకంటే పెద్దరాం మండలానికి పోయి రావడానికి ఒక రోజు టైం పట్టుకుంటుంది. మరి అక్కడ అధికారులు ఉన్నా లేకున్నా ఇంకా చాలా సమయం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించడానికి ఈరోజు మన యొక్క కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మరి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి కోరుతున్నాం.
గణేకల్ గ్రామ ప్రజల ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా గణేకల్ గ్రామాన్ని పెద్ద హరివాణం మండలానికి విలీనం చేసినారు. సుమారుగా మాకు గణేకల్కి పెద్ద హరివాణంకి 30 కిలోమీటర్ల పైన దూరం అవుతుంది. కానీ ఆదోని 10 కిలోమీటర్ల దూరంలోనే ఆదోని ఉంది. గణేకల్ గ్రామాన్ని ఆదోనికి వదిలేసి పెద్ద హరివాణం గ్రామానికి విలీనం చేసినారు. అందువల్ల మాకి, మా గ్రామ ప్రజలకి చాలా ఇబ్బందికరమైన విషయం అది. చిన్నదానికి పెద్దానికి మేము పెద్ద హరివాణం మండలానికి పోవాలంటే కాదు. అందువల్ల ఈ గణేకల్ల గ్రామాన్ని ఆదోని మండలంలోనే ఉంచాలని మా గ్రామ ప్రజలు డిమాండ్ కోరుచున్నాము.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన ధర్మయ్య గారు.
పెద్దహరివాణం గ్రామంలో కలపడం వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని మాకు ఆదోని మండలమే కావాలా. ఒకవేళ ఆదోని మండలం కలపకపోతే పెద్ద ఎత్తున రాస్తారోకోలు చేస్తాం, ధర్నాలు కూడా చేస్తాం. సర్పంచులు పోకుండా, ఎంపీటీసీలు పోకుండా మా గ్రామాన్ని పెద్దహరివాణంలో విలీనం చేయడం చాలా దారుణమైన విషయం. అందుకని రేపు కలెక్టర్ ఆఫీస్కి గ్రామంలో ప్రతి ఒక్కరు బయలుదేరి గణేకల్ గ్రామాన్ని విలీనం చేయాలని కోరుతాము. లేదంటే పెద్ద ఎత్తున రాస్తారోకో చేస్తాం.
ప్రజలందరికీ ధన్యవాదాలు. ఏమంటే ఈరోజు ఎప్పటి లేని విధంగా మన గ్రామానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని పార్టీకి సంబంధం లేకున్నట్ల ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పిలిస్తే ఇప్పుడు ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. మనం ఇదే సంతోషంగా ఉండాలంటే ఐకమత్యంగా ఉండాలి. రేపు పొద్దున ఉదయం ప్రజా దర్బార్ ఉండదు కాబట్టి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఎండిఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, అదే కాక ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే మీనాషా గారికి, సాప్రసాద్ గారికి అందరినీ కలిసి మన యొక్క డిమాండ్లు.